హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో నేను ఉసిరి మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం మనం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టానండి. అందుకని మీకు కొంచెం ఎరుపుగా కనిపిస్తున్నాయి. ముందుగా మనం ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఉసిరిమాగాయకి ముందుగా మనం ఒక బాండీ పెట్టుకుని ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ దాకా మన కాఫీ కప్ ఉంటుంది కదండి, దాంతో ఒక హాఫ్ గ్లాస్ అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇందులో ఈ బాండీలో మనం ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ముందుగా ఈ ఉసిరికాయలు మనం వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకేంటంటే ఈజీగా మనం గింజలు అవి తీసుకోవడానికి బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి ముందుగా బాండీలో ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కిన తర్వాత నేను హాఫ్ కేజీ ఉసిరికాయలతో అయితే ఉసిరిమాగాయ చూపిస్తున్నానండి. అలాగే ఈ ఉసిరికాయలన్నింటిని మనం బాండీలో వేసేసుకుందాము నూనె వేగిన తర్వాత.
వీటిని చాలా చోట్ల రాతి ఉసిరి అలాగే పెద్ద ఉసిరికాయలని కూడా అంటూ ఉంటారు కదండి. అలాగే మన ఊళ్ళల్లో అయితే మనకి చక్కగా ఫ్రీగా ఇస్తారండి ఉసిరికాయలు. కానీ మనకి హైదరాబాద్లో కానీ వేరే వేరే ప్లేసుల్లో అయితే కేజీ నూట యాభై అయితే ఉన్నాయండి.
ఇలా నేను హాఫ్ కేజీ కాయలతో అయితే ఇవి చేశాను అనమాట.
ఇట్లా ఒక ఒక ఐదు పది నిమిషాల్లో వేపుకున్న తర్వాత కలర్ వచ్చాయి కదా కొంచెం. ఇప్పుడు వీటిని కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట ఇవి వేయించుకుంటే. ఇప్పుడు వీటిని చిన్నగా ఒక ఒక మధ్యలో ఒక నిదానంగా నొక్కినా కూడా మనకి తెలిసిపోతుంది అది మెత్తగా అయ్యాయని. చూసారా, అవి చిన్నగా ముక్కలు ముక్కలుగా విడిపోతాయి అన్నమాట. ఇలా మనం ఈజీగా వేయించేసుకుంటే తొందరగా విడిపోతాయి, దాన్ని ఎండలో పెట్టని అవసరం లేదు. ఇలా ఎర్ర కలర్ వచ్చేసింది కదండి, ఎరుపు కలరు. మనం వీటిని చల్లారి పెట్టుకోవాలండి. అలా వెంటనే తీసేస్తే కాలుతుంది కదా, అందుకని చెప్పి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకున్న తర్వాత నేను వీటిని ముక్కలు చేసి చూపిస్తున్నాను. చూసారా, మనకి చాకు కానీ కత్తిపీట ఇట్లాంటివన్నీ ఏం వాడక్కర్లేదండి. ఇట్లా వేయించేసుకొని ఇందులో చిన్న చిన్న గింజలు ఉంటాయి కదా, అవైతే మనం తీసేసుకోవాలన్నమాట. చూసారా, నేను ఈ ఉసిరికాయలన్నిటిని కూడా గింజ తీసేసానండి. ఇలా ముక్కలన్నీ సెపరేట్ చేసేసాను, గింజలన్నీ సెపరేట్ చేసేసాను. ఇప్పుడు మనం ఉసిరికాయలన్నిటిని తీసేసాం కదండి, ఆ బాండీలోనే మనం ఇంకొక కప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులో నేను ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక్క ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. హాఫ్ కేజీ కాయలకి ఇవి సరిపోతుందన్నమాట పోపు. అలాగే మీకు ఎక్కువ ఆయిల్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇందులో కొంచెం ఇంగువ అయితే వేసి వేయించుకున్నాను. ఈ పోపు అంతా వేగిపోయింది కదా, ఇందులో మనం ఒక ఒకటిన్నర స్పూన్ మెంతిపిండి అయితే వేస్తున్నానండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ మెంతిపిండి అయితే కలిపాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ దాకా కారం అయితే వేసానండి. ఈ కారాన్ని కూడా మనం కొంచెం వేయించుకున్న తర్వాత అలాగే ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ మూడిటిని కూడా మనం ఆయిల్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా శుభ్రంగా కలిపేసేసుకుందాము.
ఇదంతా కూడా కొంచెం మాడిపోకుండా కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపేసుకున్నాం కదా మనం మొత్తం అంతా, ఇదంతా మొత్తం కలవాలండి. ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కూడా కలిసిపోయిన తర్వాత ఇందాక మనం ముక్కల్ని సెపరేట్ చేసుకున్నాం కదా ఉసిరి ముక్కలు, వాటన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవడమేనండి. వీటిని ప్రతి ముక్కకి పట్టేలాగా మొత్తం ఆ పిండి అంతటినీ కూడా మనం దీనిలో కలిపేసుకుంటున్నాం అనమాట. ఇది ఏటికి ఏడాది నిలవ ఉంటుందండి. మనం ఎట్లాంటి తడి స్పూన్స్ కానీ అలాగే ఉప్పు సరిపోకపోయినా కొంచెం బూజు వస్తుంది అంతే కదా. నేనైతే కరెక్ట్ పాలల్లోనే చెప్పానండి. ఒకటిన్నర స్పూన్ మెంతిపిండి, అలాగే ఒక హాఫ్ గ్లాస్ కారం, అలాగే పావు గ్లాస్ సాల్ట్ అనమాట. ఇంతేనండి. పచ్చడి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా నోరూరిపోయిందండి నిజంగా. మీకు కొంచెం ఆయిల్ సరిపోకపోతే అందులో కొంచెం ఆయిల్ తీసుకుని మళ్ళీ మెంతులు ఆవాలు కొంచెం వేయించుకొని ఆయిల్లో పచ్చళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఉసిరి మాగాయ. నాకైతే చాలా ఇష్టం. ఆవకాయ మాగాయలతో సమానంగా అయితే నేను ఈ ఉసిరి మాగాయ ట్రై చేస్తూ ఉంటానండి. ఇంకా లాస్ట్ ప్రాసెస్ మనం ఏం చేస్తామండి, పచ్చడంతా జాడీలో పెట్టేసుకుని చివరిగా మిగిలిన దాంట్లో కొంచెం అన్నం కలుపుకొని అందులో కాస్త నెయ్యి వేసుకుని టేస్ట్ చేయడమే అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒక్కసారి కనుక ఈ పచ్చడి టేస్ట్ ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుందండి. నాకైతే కలుపుతుంటేనే చాలా నోరూరిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా తయారయ్యే ఉసిరి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి పచ్చళ్ళు కొన్ని నా ఛానల్లో అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలాగే మరి మరికొన్ని రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.